జై శ్రీరామ్. నారదుని వినోద కథలు. భస్మాసుర గాథలో నారదహస్తం. ఎవరి చెయ్యి వేసినా దేని మీదనో పడి అది నాశనమైపోవడంలో గాని సంభవిస్తే అతడది భస్మాసుర హస్తం అని లోకంలో ఒక వాడుక. దీనికి కారణం భస్మాసురుడనే రాక్షసుడు. అతడు కోరుకున్న వరం అలాంటిది. అయితే అంతటి రాక్షసుని పరమార్చడంలో నారద మహర్షి పరోక్షంగా చేయిపెట్టాడు. ఆయన హస్తవాసి వల్ల భస్మానికి ఎలా కీడు మూడిందో తెలియజేసే గాథే ఇది. పూర్వకాలంలో భయంకర రూపాన్ని కలిగిన అసమాన బలోపేతుడైన పద్మాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. దేవతాగణములను మహర్షులను బాధించి ఈ రాక్షసుని కూడా చాలామంది అనుచర వర్గం ఉండేది. పద్మాసురుడు అతని బృందం పేరు చెప్తే చాలు సకల ప్రాణులు పారిపోయేంత దుర్మార్గంగా వారు సంచరిస్తూ ఉండేవారు. వాళ్ళ దురాగతాలకు అంతు లేకుండా ఉండేది. ఇలా ఉండగా పద్మాసురుడు పరమేశ్వరుని గూర్చి ఘోరమైన తపస్సు ప్రారంభించాడు. కొంతకాలమైన దేవతలు సాధుజనులు సుఖంగా ఉండవచ్చుననుకుంటే అంతలోనే పరమేశ్వరుడు వరప్రసాది అయి తిరిగి వచ్చాడు. తాను ఈశ్వరుని ఏ క్షణాన్ని మదిలో తలుచుకుంటే ఆ క్షణమే ఆయన ప్రత్యక్షమై తనకు కావలసిన సహాయం చేసేలా వరం పొందాడు ఆ రాక్షసుడు. తన వ్రేలితో తన కన్నే పొడిచేలాంటి ఈ వరం వల్ల దేవతలకు మరింత ముప్పు వాటిల్లిందని, సాధారణంగా ఆ అసురుని వేరే పనేమీ లేదు కదా, అందువల్ల నిరంతరం పుణ్యజనులు ఎక్కడ ఉండేది చూసి వారి మీద దాడులు జరిపేవాడు. తన అనుచరులు విందు విలాసాలకు పంపివేసి ఈశ్వరుని తలుచుకునేవాడు. తలచినంతనే ప్రత్యక్షమైన ఈశ్వరుని సైన్యం కావాలని అర్థించేవాడు. శివునికి వరం ఇవ్వక తప్పేది కాదు. ఆయన పంపిన సేనలతో దేవతల మీదకు యుద్ధానికి బయలుదేరేవాడు. ఇలా దేవతలకు ముప్పు తిప్పలు పెడుతుంటే అందరూ ఆ బోళాశంకరుని వద్దకు వెళ్ళి దుర్మార్గునికి ఇటువంటి వరములు ఇవ్వదగునా అని మొరపెట్టుకున్నారు. ఇప్పుడిక నేను చేయగలిగింది ఏమీ లేదు అన్నారు శివుడు. అప్పుడు నారద మహర్షి తనకు ఉపాయంతో పద్మాసురుని వరాన్ని మార్చడానికి ప్రయత్నించగా సంకల్పించాడు. ఒకరోజు నారదుడు అసురుని సదనానికి వేంచేశారు. అందరికీ ఇష్టుడైన నారద మహర్షిని గౌరవించి ఆసనంపై కూర్చుండజేసి ఊరకారూరు మహాత్ములు అనే నారదుడుండేవాడు చెబుతాడో వినాలని పద్మాసురుడు ఆగిపోయాడు. నారదుడు దేవతలచే పక్షం అవలంబిస్తాడని పద్మాసురునికి తెలుసు. కానీ చిత్రంగా నారదుడు రాక్షసులకు అనుకూలమైన పల్లవిని అందుకున్నాడు. పద్మాసుర, నువ్వు వరం కోరావు, ఆయన ఇచ్చాడు, బాగానే ఉంది. ప్రతిసారి నువ్వు ఆయన మీదనే ఆధారపడటం లోకులు వింతగా చెప్పుకుంటున్నారయ్యా. నీ నిజ పౌరుష పరాక్రమాలు వెనుకట ఆ ప్రతాపం ఏమయ్యాయి? ఈసారి శంకర్ని తలుచుకున్నప్పుడు తేలిగ్గా శత్రువుల్ని ముట్టుపెట్టే ఉపాయం అది కేవలం నీ వల్లే జరిగేది చెబుతాను, ఆచరిస్తావా అని అడిగారు.
చూడబోతే నారదమహర్షి అన్న మాటలు సబబుగానే తోచాయి పద్మాసురునికి. నిజమే, శంకరుని సేనలు శత్రువుల్ని సంహరించాయనే లోకులు చెప్పుకుంటున్నారు కానీ తన ప్రతిభకు అది మచ్చ తెచ్చేలా ఉందని ఆయనకి చెప్పేదాకా తెలుసుకోలేనందుకు చింతించాడు. పైగా తన పరాక్రమం వెల్లడయ్యే ఉపాయాన్ని చెప్తానంటున్నాడు కదా అని యోచించి, అదేదో త్వరగా చెప్పండి స్వామి అని తొందర పెట్టసాగారు. పద్మాసుర, జాగ్రత్తగా విను. ఈసారి సైన్యాన్ని కోరకు. పరమేశ్వరుడు ప్రత్యక్షం కాగానే నీ అరచేతి ఎవరి శిరస్సు పైన నీవు ఉంచుతావో అతడు ఆ క్షణమే నిలువున భస్మం అయిపోయే వరం కోరుకో. దీనివల్ల నీవు శంకరుని మాటికి మాటికి పిలవనక్కర్లేదు. అతడు నీ మీదనే ఆధారపడి ఉన్నావన్న అపవాదు తప్పుతుంది అని బోధించాడు. నిజంగానే ఇంత మంచి యోచన నాకు కలగలేదే ముని, తప్పక దీన్ని ఆచరణలో పెట్టవలసిందే అని ఆ క్షణమే శంకర్ని ప్రార్థించాడు. దుర్మార్గుల వద్ద ఎంత గౌరవం ఉన్నప్పటికీ ఎక్కువసేపు నిలవరాదన్న ఇంగిత జ్ఞానం గల నారదుడు ఉపాయం చెప్పి నేరుగా వైకుంఠానికి సందర్శించి తన పథకం వివరించాడు. శ్రీహరి నారదుని వంక ప్రశంసంగా చూసి, నారద, ఇది ఆచరణలో సాధ్యమవుతుందంటావా అన్నాడు. అంతా విని, జగన్నాటక సూత్రధారి, నీవేనా ఈ ప్రశ్న వేసింది? ఆడించేవాడువు నీవు, మేము ఆడుటకే ఉన్నాము. నీ ఆజ్ఞవర్తులం నీకు తెలియనిది ఉందా అంటూ స్తోత్రం చేశాడు నారదుడు. సరే, అంతవరకు వస్తే అప్పుడు తప్పక నీవు చెప్పినట్లే చేద్దాం అని అభయం ఇచ్చారు పరంధాముడు. నారదుడు తనకు ఉపదేశించిన రీతిగానే ఆ వరాన్ని అనుగ్రహించవలసిందని, అలా ఇస్తే తాను మాటిమాటికి శంకర్ని ఇబ్బంది గురి చేయవలసిన అవసరం ఉండదని పద్మాసురుడు అన్నాడు. అందులోని మంచి చెడులు విచారించగానే శంకరుడు ఆ వరం అనుగ్రహించేశారు. నారదుని ఊతంతో వరం పొందిన పద్మాసురుడు మరింతగా తన యోచనకు పదును పెట్టి, ఈ వరం ఎంతవరకు నిజంగా ఫలిస్తుందో అని నీ మీదనే ప్రయోగించి చూసేదనుగాక అంటూ గిరిజాపతిని వెంటపడ్డారు. దీంతో బిత్తరపోయిన బోళాశంకరుడు వృషభాహనమధిష్ఠించి అక్కడి నుంచి పారిపోవలసి వచ్చింది. ఆనాటి నుంచి పద్మాసురుడు భస్మాసురుడని పిలువబడ్డారు. భస్మాసురుడు అనుమానంతో సతమతమైపోసాగాడు. వరం ఇచ్చేశానని చెప్పిన శంకరుడు నందినెక్కి పారిపోయాడు. వరంలోని నిజానిజాలు నిగ్గు తేలేలా ఏదోలా ఎవరిని ఒకరి నెత్తిపై చేతులు ఉంచి వారు నిలువునా బూడిదైపోతుంటే తాను వికటాట్టహాసం చేసి ఆనందించాలని ఉంది ఆ దానవునికి. ఈ ప్రవాహమంతా శ్రీహరి దివ్యదృష్టితో చూస్తూనే ఉన్నారు. శంకర్ని ఈ ఆపద నుంచి కాపాడి అతనితో పాటు దేవతాగణులను మున్ముందు రాక్షసుని బారి నుంచి రక్షణ చేయు సమకట్టి నారదుడు కోరిన రీతిన అవలంబించడం నిశ్చయించారు.
తానొక వృద్ధ విప్రుని వేషంలో భస్మాసురుని మార్గంలో మధ్యలో ప్రత్యక్షమయ్యాడు. ఆ విషయం ఏమిటని అడుగగా భస్మాసురుడు హస్తాన్ని విప్రుని నెత్తిన ఉంచగలవాడే గాని ఆ మానవపుత్రుడు, అందున విప్రుడు, పైగా వృద్ధుడు అంటే ఎంత పోతే ఎంత అనుకుని శంకరుడు తనకు వరం ఇచ్చినా అది పరీక్షించేలోగానే పారిపోయాడని నవ్వి వివరించాడు. ఇంతే కదా దానేశ్వర, వరాన్ని ఇతరుల మీద పరీక్షించే కంటే స్వయంగా మనకు మనమే పరీక్షించుకోవాలి. విలువను వృధా చేయనేలా అన్నాడు వృద్ధ విప్రుడు. భస్మాసురునికి స్వంత బుద్ధి శూన్యమే గనుక ఇతరులు చెప్పింది ప్రతిదీ యోగ్యము కాగానే కనిపించసాగింది. తనకు ఇంతవరకు అలాంటి ఊహ తట్టనందుకు వగచి వెంటనే తన హస్తాన్ని తన శిరస్సుపై పెట్టుకుని చూశాడు. ఇంకేముంది, పార్వతీపతి వరప్రభావం అమోఘం కదా! వరం పనిచేసింది. భస్మాసురుడు నిలువునా బూడిదైపోయాడు. నారదుడి ఉపాయం ఫలించింది. దేవతలకు ఆ దానవుని పీడ విరగడయింది. జై శ్రీరామ్. Thank you for watching.
Please like, share and comment.